అందరికీ నమస్కారం and good evening to all. ఒక చిన్న story చెప్పాలి అనుకుంటున్నాను. సో మీరు ప్రతిరోజు పిల్లలకి చెప్తా ఉంటారు. సో నేను ఇప్పుడు ఒక 2 మినిట్స్ తీసుకొని మీకు చెప్తాను. సో ఒకరోజు ఏమవుతుందంటే, ఒక మదర్ తన బిడ్డకి తీసుకొని ఒక గురువు దగ్గర పోతుంది. గురు అంటే ద ఆధ్యాత్మిక గురు, లైక్ ఋషిజీ. సో వారి దగ్గర తీసుకుపోతే ఏం చెప్తుందంటే, మన ఫ్యామిలీలో డయాబెటిక్ హిస్టరీ ఉంది, ఈ చిన్న బిడ్డ ఏదైతే ఉందో తను ప్రతిరోజు షుగర్ తింటాడు అంటారు. సో తనకి ఏదో ఒకటి జ్ఞానం చెప్పండి అంటారు. Then వారు ఎవరైతే గురువు ఉన్నారో వారు తనకి అక్కడ చూస్తారు. చూసుకొని ఏమంటారంటే, ఓకే ఒక 4 డేస్ తర్వాత రండి అని పంపిస్తారు. మళ్ళీ 4 డేస్ తర్వాత వాళ్ళు వస్తారు. మళ్ళీ సేమ్, ఏంటి మీ బాధ ఏంటంటే ఇది ఉంది, షుగర్ అనేది వారు ఇంకా మానలేదు అంటాడు, ఇంకా తింటున్నాడు అంటాడు. మళ్ళీ ఈయన ఏమంటాడంటే, ఇప్పుడు ఇంకా ఒక వారం రోజుల తర్వాత రండి అంటారు. సో మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ వస్తుంది, ఈయన అలవాటు ఇంకా పోలేదు, సో మీరు ఏదో ఒకటి చెప్పండి అని చెప్తారు. మళ్ళీ ఏమంటారు, ఇంకా ఒక 3 డేస్ తర్వాత రమ్మని చెప్తారు. సో మళ్ళీ ఆ మదర్ ఎవరైతే ఉన్నారో ఏమి కొంచెం ఇప్పుడు ఇరిటేట్ అయ్యి కోపం మోడ్లో పోతుంది. అది అయిన తర్వాత ఏమవుతుందంటే ఫైనల్గా 3 డేస్ తర్వాత మళ్ళీ వస్తారు. వచ్చినప్పుడు మళ్ళీ చెప్తుంది సేమ్ ఇష్యూ, ఈయన షుగర్ తింటలేదు, మన ఫ్యామిలీలో హిస్టరీ ఉంది అని చెప్తే మళ్ళీ వారిని ఇద్దరిని కూర్చోపెడతారు ఋషి గురుగారు అని చెప్తారు. స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో తనకి దగ్గర పిలుస్తారు, పిలిచి చెప్తారు, చూడు బాబు, మనకి షుగర్ అనేది ఆరోగ్యానికి హానికరం కాబట్టి మీరు అది తినవద్దు. మీ అమ్మ ఏదైతే చెప్తుంది నీ ఫ్యూచర్ కోసం చెప్తుంది కాబట్టి నువ్వు ఈ రోజు నుంచి మానేయండి అని చెప్తారు. సో మరి అంత డిస్కషన్ అయిన తర్వాత అంత చెప్తే వెళ్ళిపోమంటాడు. సో అంత అయిన తర్వాత అమ్మగారు వాళ్ళ గురువుకి అడుగుతారు, ఈ 2 లైన్ చెప్పడానికి మాకు 3 సార్లు ఇది చేసావు, అంత మీరు ఫస్ట్ డేట్ నుంచి చెప్తే అయిపోయింది కదా అంటారు. సో అప్పుడు గురువు ఏమంటారంటే, ఆ షుగర్ తినే అలవాటు నాకు కూడా ఉంది, సో నేనే ట్రై చేస్తున్నాను, ఇప్పుడు గత 3 సిట్టింగ్స్లో నేను ఈ రోజు మానేశాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను అని. సో ఈ story ద్వారా నేను మీ అందరికీ చెప్పాల్సిన ఏంటంటే, పిల్లలకి మనము బేసిక్ డిసిప్లిన్, టైమింగ్ పాటించాలని చెప్తాము. కానీ మనం ఉపాధ్యాయుగా మనకి వారు రోల్ మోడల్గా భావిస్తూ మనం ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా పిల్లలు కూడా చేస్తారు. కాబట్టి సెల్ఫ్ డిసిప్లిన్, స్కూల్ టైమింగ్స్ కూడా మీరు పాటిస్తే పిల్లలు కూడా మీ మాట వింటారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. సో మీరు ఎక్కడైతే ఉన్నారో మీ స్కూల్లో టైంకి పోతే మరి మంచి క్వాలిటీ నాణ్యమైన విద్య వారికి అందిస్తే పిల్లలు కూడా మీకు చూసుకొని they are growing up కాబట్టి అందరూ కూడా మీకు ఆదర్శంగా భావిస్తారు. కాబట్టి మీ యొక్క ఏదైతే మీ యొక్క బిహేవియర్ ఉంటుంది, మీ యొక్క ఇది ఉంటుందో అది మోడల్గా ఉంటే తప్పకుండా మనని ఎవరైతే ఫాలో చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో వారు కూడా మనకి ఫాలో చేసి మంచిగా చేస్తారు. యాజ్ అ టీచర్ మీ పైన ఒక వచ్చే తరాలు మీరు తయారు చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. Teachers is very respectable profession in the society. So ఆ ప్రొఫెషన్ అనేది రెస్పెక్టబుల్ ఉండాలి అంటే మీరు కూడా కష్టపడి విద్యార్థినికి మీరు నాణ్యమైన విద్యలు అని అందించాలని చెప్తూ, ఈ సందర్భంగా మన జిల్లాలో చాలామంది ఎవరైతే టీచర్ ప్రొఫెషన్లో మీకు ఉన్న ఒకటి మంచి సాటిస్ఫాక్షన్ ఏంటంటే, మీ స్కూల్లో మీ కింద చదివిన విద్యార్థి పై స్థాయి ఎదిగితే వారు మీకు గుర్తిస్తే అది మీకు ఒక గొప్ప అవకాశం. టీచర్స్ ఎవరైతే ఉన్నారో మీరు సక్రమంగా పనిచేస్తే విద్యార్థులకి ఇప్పుడు వచ్చే తరాలకి ఈ not only basic education but computer educations, అదేవిధంగా వారికి ఏదైతే overall development of personality మీరు దీనిపైన ఫోకస్ పెట్టి వారికి ఒక ప్రతి రంగంలో వచ్చే రాబోయే వారి యొక్క జీవితంలో ఉన్న ఛాలెంజెస్కి మీరు తయారు చేస్తే మనం వారికి న్యాయం చేసినట్లు అవుతామని భావిస్తూ మరొకసారి ఈ శుభ సందర్భంగా మీకు అందరికీ కూడా చాలా చాలా శుభాకాంక్షలు. and నాకు అవకాశం ఇచ్చిన అంత మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన DO గారికి ధన్యవాదాలు. Thank you.